Welcome back to Naidu Exam Warriors YouTube channel. ఇంకెవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. APSLPRB constable mains ఉద్యోగమే లక్ష్యంగా ప్రిపేర్ అవుతున్న అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. అయితే ఏపీ కానిస్టేబుల్కి సంబంధించి ఇంకా ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అనేది డేట్ అయితే రాలేదు. చాలామంది మంచిగా ప్రిపేర్ అవుతున్నారు. మీ అందరి కోసం మనం ఫిబ్రవరి 5వ తేదీన స్టేట్ లెవెల్ మెగా గ్రాండ్ టెస్ట్ని అయితే నిర్వహించడం జరిగింది. ఆ గ్రాండ్ టెస్ట్ వచ్చేసి చాలా వరకు విజయవంతమైంది. చాలామంది అభ్యర్థులు నాకు కాల్ చేసి అలాగే మెసేజ్ చేసి చెప్తూ ఉన్నారు. సో అందరూ కూడా అయితే మనం అప్పుడు పెట్టినటువంటి ఎగ్జామ్ అనేది పూర్తిగా అందరికీ కూడా షేర్ అవ్వలేదు. అంటే ఇన్ఫర్మేషన్ అనేది పాస్ అవ్వకపోవడం చేత చాలామంది రాయలేకపోయారు. సో వాళ్ళంతా కూడా మళ్ళీ పెట్టండి మళ్ళీ పెట్టండి అని చెప్పేసి అయితే మనకి రిక్వెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో అందరి కోసం అసలు ఈ సముద్రం అంత పోటీ ప్రపంచంలో అసలు మనం ఏ స్థాయిలో ఉన్నాము, APSLPRB pattern ఎలా ఉంది, ఒకటో ఆరో ఎక్కడెక్కడో మీరు టెస్టులు రాసినప్పటికీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ టెస్టులు రాయాలని చాలామందికి ఉంటుంది, రాయాలి కూడా. సో మీ అందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని అయితే అద్భుతమైనటువంటి కంటెంట్తో మీకు మరొకసారి APSLPRB constable main state level mega grand test అయితే నిర్వహించడం జరుగుతుంది. ఇది మీ యొక్క ప్రిపరేషన్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. మిమ్మల్ని విజయ తీరాలు చేర్చడానికైతే మన టెస్ట్ కూడా మీకు సపోర్ట్గా ఉంటుందని అయితే నేను బలంగా చెప్తాను. సో ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, అసలు ఎలా ఉంటుంది ఏంటనేది కంప్లీట్గా నేనైతే ఈ వీడియోలో డీటెయిల్స్ చెప్తాను. ఒకసారి చూడండి, AP constable main state level mega grandtest అండి. ఓకే చూడండి ఒకసారి కంప్లీట్గా డీటెయిల్స్ అయితే ఇందులో అయితే పొందుపరచడం జరిగింది. Naidu exam warriors AP constable mains, సముద్రమంత పోటీ ప్రపంచంలో అసలు నువ్వెక్కడున్నావు? మీకోసం మన Naidu Exam Warriors నుంచి మంచి సదావకాశాన్ని కల్పిస్తుంది. APSLPRBను అనుసరిస్తూ ఇంతవరకు జరిగిన అన్ని పరీక్షలను కూడా పరిశీలించి త్వరలో జరగబోయే మెయిన్స్ ఎగ్జామ్ను దృష్టిలో పెట్టుకొని అద్భుతమైనటువంటి రాష్ట్ర స్థాయి మోడల్ టెస్ట్ని అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా, రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోండి. Main state level mega grandtest ఎప్పుడంటే 25th ఫిబ్రవరి 2025 అండి. 2 PM to 5 PM అండి. మీ అందరికీ తెలుసు 5వ తేదీని కూడా మనం అయితే పెట్టడం జరిగింది. మనం ఏదైతే సెంటర్ తీసుకున్నామో సరిపోలేదు స్ట్రెంత్కి, కాస్త ఇబ్బంది పడ్డారని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు కాలేజీనే మనం అయితే పెట్టడం జరుగుతుంది. సో స్ట్రెంత్ ఎంత ఎక్కువ వచ్చినా కూడా ఇబ్బంది లేకున్నా, సో కాలేజ్ అనేది అకాడమిక్గా మార్నింగ్ సెషన్ ఉంటుంది కాబట్టి ఆఫ్టర్నూన్ అయితే మనం తీసుకోవడం జరిగింది. సో ఈ ఎగ్జామ్ వచ్చేసి 2 PM to 5 PM అయితే జరుగుతుంది. ఆన్లైన్ మరియు ఆఫ్లైన్లో మీకైతే ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది. ఆన్లైన్లో Naidu exam warriors mobile app download చేసుకుంటే అందులో టెస్ట్ కనిపిస్తుంది, అందులోకి వెళ్ళి అయితే మీరు రాయొచ్చు. అలాగే ఆఫ్లైన్ వచ్చేసి విజయనగరంలో ఉన్నటువంటి సత్య డిగ్రీ మరియు పీజీ కాలేజ్ కాంప్లెక్స్కి అతి చేరువలో ఉంటుంది. తోటపాలెం వెళ్ళే రూట్లో అయితే మనకైతే ఉంటుంది. సో ఆఫ్లైన్లో ఎవరైతే రావాలనుకుంటారో విజయనగరం రావాల్సి ఉంటుంది. విజయనగరం రాలేని వారి కోసం అయితే ఆన్లైన్లో అదే సమయానికి అదే టెస్ట్ అయితే మీకు అందుబాటులో అయితే ఉంచడం జరుగుతుంది. ఈ టెస్ట్ వచ్చేసి తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. సో అసలు ఎలా రిజిస్టర్ అవ్వాలి ఏమిటంటే, ప్రతి ఒక్కరు కూడా ప్లే స్టోర్లో Naidu Exam Warriors mobile యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. Naidu Exam Warriors mobile యాప్ను డౌన్లోడ్ చేసుకున్నాక అక్కడ రిజిస్టర్ అయ్యాక మీకు ఒక నామినల్ ఫీజు అయితే పెట్టడం జరుగుతుంది. కేవలం 50 రూపాయలు మీకు రిజిస్ట్రేషన్ ఫీజు. మనకి ఈ ఆఫ్లైన్లో ఎగ్జామ్ పెట్టేటప్పటికి 50 రూపాయలు మీరు కట్టినా కూడా సరిపోదు, చాలా ఖర్చుతో కూడుకున్నది ఇదంతా కూడా. అయినప్పటికీ కూడా మీ అందరి కోసము ఎగ్జామ్ పెట్టాలి, అసలు ఈ ఎగ్జామ్ ఎలా ఉంటుంది అవగాహన కల్పించాలన్న దృష్టిలో పెట్టుకొని, అవగాహన కల్పించాలని ఒక ఆలోచనతో ఒక ప్యాషన్గా మనమైతే ఎగ్జామ్ని అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. పేపర్ మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. ఆల్రెడీ మీరు 5వ తేదీని చూశారు మన స్టాండర్డ్ ఎలాగుంటుందో. అంతకు మించి స్టాండర్డ్ ఇచ్చే ప్రయత్నం అయితే మేము చేస్తున్నాము, అంతకు మించి ఏర్పాట్లు చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాము. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోండి. మీరు అసలు ఈ 50 రూపీస్ ఎలా కట్టాలి ఏమిటంటే, చాలామంది మనం వీడియో పెట్టేటప్పుడు పూర్తిగా చూడరు, ఆ తర్వాత నెంబర్ ఆఫ్ టైమ్స్ కాల్ చేయడం, వాట్సాప్ చేయడం ఇవన్నీ కూడా చేస్తున్నారు. ఈ వీడియోని మీరు కంప్లీట్గా చూస్తే మరొకసారి కూడా నాకు కాల్ చేయాల్సిన పని లేదు, వాట్సాప్ చేయాల్సిన పని కూడా లేదు. మీరు ఏం చేయాలంటే ప్లే స్టోర్లో Naidu Exam Warriors mobile యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. నేను డిస్క్రిప్షన్లో అలాగే కామెంట్ బాక్స్లో కూడా యాప్ లింక్ ఇస్తాను. ఆ లింక్ ద్వారా Naidu Exam Warriors mobile యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకొని రిజిస్టర్ అయ్యాక టెస్ట్ సిరీస్ అనే ఆప్షన్ ఉంటుంది. టెస్ట్ సిరీస్ అనే ఆప్షన్ దగ్గరికి వెళితే అక్కడ AP constable main state level mega grandtest అని చెప్పేసి రెండు ఉంటాయండి. ఒకటి ఆఫ్లైన్ ఉంటుంది, రెండు ఆన్లైన్ ఉంటుంది. ఆన్లైన్లో మీరు రాయాలనుకుంటే ఆన్లైన్ దగ్గర మీరు ఫీజు కట్టండి. ఆఫ్లైన్ వద్ద రాయాలనుకుంటే విజయనగరంలో సత్య కాలేజీలో మీరు కనుక రాయాలనుకుంటే ఆఫ్లైన్లో కట్టండి. అక్కడ ఫీజు కట్టేసి మీరు డైరెక్ట్గా ఆఫ్లైన్ అయితే డైరెక్ట్గా ఆర్టీసీ కాంప్లెక్స్కి అతి చేరువలో ఉన్నటువంటి Satya college, Satya degree and PG కాలేజ్కి అయితే మీరు వచ్చి రాయొచ్చు. ఆన్లైన్ అయితే అదే టైం అంటే 25వ తేదీ మధ్యాహ్నం 2 గంటల నుంచి 5 గంటల వరకు అయితే అవుతుంది. Naidu Exam Warriors mobile యాప్లో అయితే మీరు రాయవచ్చు. మీకు గనక ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే గనక 8332925030 నెంబర్కి మీరు కాల్ చేస్తే సరిపోతుంది. లేదంటే వాట్సాప్ చేయండి. మ్యాక్సిమం డౌట్స్ ఉండవు. మనకి ఎగ్జామ్ వచ్చేసి 25th ఫిబ్రవరి 2025 అండి, మంగళవారం మధ్యాహ్నం 2 గంటల నుంచి 5 గంటల వరకు. ప్రతి ఒక్కరు కూడా ఒంటి గంట నుంచి 2 గంటల మధ్యలో వచ్చేయడానికే మీరు ప్రయత్నం చేయండి. ఈ ఎగ్జామ్ ద్వారా మీరు రాయబోయే మెయిన్స్ పబ్లిక్ ఎగ్జామ్ ఎలా ఉంటుందో ఆ ఫీల్ కలిగించే ప్రయత్నం అయితే మేము చేస్తున్నాము. ఇంతవరకు జరిగిన ఎగ్జామ్స్ అన్నీ ఒకటి, ఇప్పుడు మనం పెట్టబోయే ఎగ్జామ్ అయితే ఒకటి. చాలా మంచిగా ఏర్పాట్లు అయితే చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోండి. పేపర్ని కూడా అన్ని సబ్జెక్టులకు కూడా, అది పాలిటీ అయితే కావచ్చు, ఎకానమీ కావచ్చు, జాగ్రఫీ కావచ్చు, జనరల్ సైన్స్ కావచ్చు, జనరల్ ఇంగ్లీష్ కావచ్చు, అర్థమెటిక్ కావచ్చు, రీజనింగ్ కావచ్చు, సబ్జెక్ట్ ఏదైనా కూడా APSLPRB స్టాండర్డ్కి అస్సలు తగ్గకున్నా మీ యొక్క ఉత్సాహం మరింత రెట్టింపు అయ్యే విధంగా, అలాగే ప్రిపరేషన్లో మీకు ఏవైనా చిన్న చిన్న లోటుపాట్లు, అలాగే చిన్న చిన్న పొరపాట్లు మీరు చేస్తే అవి ఇంకొకసారి చేయకుండా మీరు మెరుగుపడే విధంగా అయితే మనం పేపర్ని అయితే డిజైన్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీకు డౌట్స్ ఉంటే వాట్సాప్ నెంబర్ 8332925030 నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. సో అందరికీ కూడా I wish you all the best and thank you one and all. మరొక విషయం చాలామంది అడుగుతున్నారు, మన Naidu exam warriors mobile యాప్లో మీ అందరూ కూడా నేను మొన్న ఎగ్జామ్ చూశాను, అలాగే టెస్టులు కూడా చూశాను. కరెంట్ అఫైర్స్ చాలా వరకు వెనకబడి ఉన్నారు. ఎవరు కూడా వెనకబడి ఉండకూడదు. మిమ్మల్ని చదివించే లక్ష్యంతో day by day current affairs టెస్టులను కూడా మనం రూపొందించడం జరిగింది. ఆల్రెడీ ప్రోగ్రామ్ నడుస్తూ ఉంది, చాలామంది రాస్తున్నారు. మీరు కూడా భాగస్వామ్యం అవ్వండి, విజయం సాధించండి. అలాగే ఓవరాల్ టెస్టులు 200 మార్కులకు సంబంధించి టెస్టులు కూడా మనం పెట్టడం జరుగుతుంది. వీక్లీ వన్ టెస్ట్ అయితే పెట్టడం జరుగుతుంది. చాలామంది రాస్తున్నారు. అత్యంత తక్కువ ధరకే మనం కల్పిస్తున్నాము. చాలా కంటెంట్ అయితే మీకైతే ఆ టెస్టుల ద్వారా అయితే అందజేస్తున్నాము. ఈ రెండు అవకాశాలను కూడా మీరు సద్వినియోగం చేసుకోండి. I wish you all the best. ఈ ఇన్ఫర్మేషన్ అయితే కనుక మీరు మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేస్తారు. ఆంధ్రప్రదేశ్లో ఏపీ కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యే ప్రతి అభ్యర్థికి కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వెళ్తుందని అయితే నేను ఆశిస్తున్నాను. I wish you all the best and thank you one and all.